ఒరిస్సా నుండి తెలంగాణకు తరలిస్తున్న నకిలీ మద్యాన్ని హయత్నగర్ ఎక్సైజ్ పోలీసులు పట్టుకొని జేసీబీతో ధ్వంసం చేశారు. ఓ బెల్ట్ షాప్లో దొరికిన చిన్న క్లూతో పెద్ద ఎత్తున నకిలీ మద్యం పట్టుకున్నామని సరూర్ నగర్ ఎక్సైజ్ డివిజన్ అధికారి రవీందర్రావు తెలిపారు. నకిలీ మద్యం, గంజాయి, గాంజా, చాక్లెట్స్ ఇలాంటి వారికి యువత దూరంగా ఉండాలన్నారు. బెల్ట్ షాప్లపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇలాంటి అక్రమ మద్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించేదే లేదన్నారు. నకిలీ మద్యంపై ప్రత్యేక నిఘా ఉంటుందని అన్నారు.
ఈ సందర్భంగా మీకు తెలియజేసేది ఏంటంటే సుమారు ఇప్పుడు 3000 లీటర్ల లిక్కర్ ఇది. వాడు మినీ డిస్టిలరీ పెట్టిండు అక్కడ కటక్, ఒరిస్సా కటక్లో. మేము ఆ ఫొటోస్ ఉన్నాయి, అప్పుడు మీడియా కూడా వచ్చింది, మీ అందరికీ కూడా తెలిసి ఉండొచ్చు. ప్రత్యేకంగా షెడ్ వేసి ఒక డిస్టిలరీ తయారు చేసిండు అక్కడ. సో దాని డిస్టిలరీ ఐటమ్స్తో మొత్తం కూడా మేము సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా దాని కంటిన్యూషన్ ఇక్కడ కూడా చాలా కేసులు చేసినాము, చాలా లిక్కర్ దొరికింది. అన్నీ కూడా కలిపి 338 కాటన్లు ఈరోజు పంచనామా సందర్భంగా డిస్ట్రాయ్ చేసినాం. సుమారుగా 1,20,00,000 వరకు ఉంటుంది ఇప్పుడు ఈరోజు చేసినది, డిస్ట్రాయ్ చేసినది. అలాగే ముఖ్యంగా మీ అందరి సమక్షంలో నేను తెలియజేసేది అంటే ఇప్పుడు నూతన ప్రభుత్వం మాకు కూడా సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి డిపార్ట్మెంట్కి. ఏంటంటే డ్రగ్స్ కానీ, గాంజా కానీ, ఈ గాంజా చాక్లెట్లని కొన్ని స్లమ్ ఏరియాలో అమ్ముతున్నారు. గాంజా కూడా సర్క్యులేషన్ బాగా అవుతుంది. గాంజా చాక్లెట్స్, తర్వాత ఒరిస్సా రాష్ట్రం నుంచి గాంజా మనకు బాగా వస్తుంది. రీసెంట్గా మనం రామోజీ ఫిల్మ్స్ దగ్గర రూట్ వాచ్లో పట్టుకున్నాం 75 కేజీలు. సో అట్లా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే ఎక్కడైనా కూడా ఇంజనీరింగ్ స్టూడెంట్స్, ఇంజనీరింగ్ కాలేజీల ఏరియాలో, తర్వాత యూత్ నిర్వీర్యం అయిపోతున్నారు. గాంజా విషయం కానీ, డ్రగ్స్ విషయం కానీ ఏదన్నా మీ నోటీస్కి వస్తే తప్పకుండా మాకు మా టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, మా లోకల్ ఎక్సైజ్ స్టేషన్ నెంబర్ ఉంటుంది, మా స్క్వాడ్ నెంబర్ ఉంటుంది, నా కంట్రోల్లో ఒక స్క్వాడ్ ఉంటుంది, నా నెంబర్ ఉంటుంది. దయచేసి మీ అందరూ కూడా మాకు సహకరించి ఇలాంటి సమాజానికి హాని కలిగించే వాటిని, గాంజా అనుకోండి, డ్రగ్స్ అనుకోండి, గుడంబ అనుకోండి, నల్ల బెల్లం నిల్వలు అనుకోండి, ఇవన్నిటిని కూడా కంట్రోల్ చేయడంలో మాకు సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. అలాగే మా నూతన కమిషనర్ గారు శ్రీధర్ గారు, మా డైరెక్టర్ గారు prohibition and excise department director Kamal Haasan Reddy గారికి, అలాగే మా deputy commissioner David Ravikanth sir, మా అసిస్టెంట్ కమిషనర్ చంద్రయ్య గారు, అందరు కూడా రంగారెడ్డి మాకు ఆఫీసర్లు అందరి సమక్షంలోనూ ఇది జరిపించాల్సి ఉంటుంది. అందుకే ఈరోజు నేను డిస్ట్రాయ్ చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా మీ అందరు కూడా మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.